ఐశ్వర్యారాయ్ భర్త నటుడు అభిషేక్ బచ్చన్తో ఎఫైర్ సాగిస్తుందనే ప్రచారంలో భాగంగా నటి nimrat kaur బాగా పాపులర్ అయ్యారు. ఆ విషయాన్ని అటుంచితే ఇటీవల కొన్ని సినిమాలలో పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్తో కూడా నిమ్రత్ మంచి పేరు తెచ్చుకున్నారు. The lunch box, airlift, Dasvi సినిమాల్లో అద్భుత నటనతో ప్రశంసలు పొందారు. అయితే నిమ్రత్ జీవితంలో ఒక మర్చిపోలేని విషాదం ఉంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కశ్మీర్లో జరిగిన అపహరణ, హత్యతో ప్రాణాలు కోల్పోయిన ధైర్యవంతుడైన సైనిక అధికారి దివంగత మేజర్ భూపేంద్ర సింగ్ కుమార్తె nimrat kaur. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఇటీవల జాతీయ భద్రత, ఉగ్రవాదం గురించి చర్చ జరుగుతుండగా nimrat kaur నాటి బాధాకరమైన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. నిమ్రత్ ఒక ఇంటర్వ్యూలో తన తండ్రికి జరిగిన విషయాన్ని పంచుకున్నారు. నిమ్రత్ తండ్రి మేజర్ భూపేంద్ర సింగ్ కశ్మీర్ సరిహద్దు రోడ్ నెట్వర్క్లో ఉన్న వెరినాగ్లో పనిచేస్తుండేవారు. ఆ సమయంలో కశ్మీర్ను ఫ్యామిలీ స్టేషన్గా అతడికి విధులు కేటాయించగా జనవరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో nimrat kaur కుటుంబం శీతాకాల సెలవుల్లో తన తండ్రి మేజర్ భూపేంద్ర సింగ్ వద్దకు వెళ్లారు. అయితే హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాదులు విధుల్లో ఉన్న నిమ్రత్ తండ్రిని అపహరించారు. ఏడు రోజులు వేధింపులకు గురిచేసిన తరువాత మేజర్ భూపేంద్ర సింగ్ హత్యకు గురయ్యారు. ఇది కౌర్ జీవిత గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఉగ్రవాదుల అసమంజసమైన డిమాండ్లతో మేజర్ని వేధించారు. మేజర్ సింగ్ చలించలేదు, దేనికి అంగీకరించలేదు. చివరికి వారి చేతుల్లో హతుడయ్యారు. నలభై నాలుగేళ్ల వయస్సులోనే నిమ్రత్ తండ్రి మరణించారు. ఇక అతడి మరణం అనంతరం పాటియాలాలో నివసిస్తున్న కుటుంబం ఆయన మృతదేహంతో ఢిల్లీకి తిరిగి వెళ్ళింది. ఆ తరువాత ఇక కశ్మీర్ లోయకు తిరిగి రాకూడదని నిర్ణయం తీసుకుంది నిమ్రత్. అయితే the lunch box cinema విడుదలైన అనంతరం నిమ్రత్ తన తండ్రిని అపహరించిన వెరినాగ్ ప్రదేశానికి వెళ్ళింది. చివరిసారిగా తన తండ్రిని సజీవంగా చూసిన ప్రదేశంలో ఏదో ఒక రకమైన భావోద్వేగాన్ని కనుక్కునే ప్రయత్నం చేసింది. మేజర్ భూపేందర్ సింగ్ కు మరణానంతరం భారతదేశపు అత్యున్నత సైనిక పౌర పురస్కారాలలో ఒకటైన శౌర్య చక్రను ప్రదానం చేశారు. మార్చి పదమూడు nimrat kaur పుట్టినరోజున ఆయనకు ఈ గుర్తింపు లభించింది. తన తండ్రి దివంగత డెబ్బై రెండవ జయంతి సందర్భంగా nimrat kaur తన తల్లి సోదరితో కలిసి రాజస్థాన్లోని శ్రీ గంగానగర్లో మేజర్ భూపేందర్ సింగ్ స్మారక చిహ్నాన్ని ప్రారంభించారు.